విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన MLA వంశీకృష్ణ యాదవ్ జన్మదిన వేడుకలు కార్యకర్తలు అభిమానుల మధ్య ఘనంగా జరిగాయి. ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని నగర మేయర్ పీలా శ్రీనివాసరావు అన్నారు. అలాగే కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దక్షిణ నియోజకవర్గం ప్రీతమ నాయకులు అన్న వంశీకృష్ణ శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్ని వార్డుల్లో కూడా రంగరంగ వైభవంగా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం.
ఎందుకు తల వంచేస్తున్నావు? లెగు.
మరి ఈ ఇరవై ఏడో వార్డులో కూడా ఈ రోజున జనసేన, టీడీపీ మరియు బీజేపీ కూటమి తరఫున మన జనసేన అధ్యక్షులు చంటి గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ఇక్కడ కేక్ కటింగ్ జరిపి అన్నకి అన్ని ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మరి దక్షిణ నియోజకవర్గంలోనే స్టేట్లోనే పర్సంటేజ్ పరంగా చూస్తే మంచి మెజార్టీ ఇచ్చిన అభిమా మా మా దక్షిణ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభా అన్న తరపున శుభా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ పేద ప్రజల సేవలో ఉండాలని, మరిన్ని ఉన్నతమైన పదవులు అనుభవించాలని కోరుకుంటూ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు.